నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఫలితాలు తర్వాత దేశమంతా ఏపీ వైపు చూస్తుందని జగన్ అంటే అంతా ఏందో అనుకున్నారు. నిజమేనేమో, జగన్ చెప్పినట్లే దేశమంతా ఆంధ్ర వైపే చూస్తుంది. ప్రస్తుతం భారతదేశంలో ప్రతిపక్ష నేతలేని అసెంబ్లీ సమావేశాలు, ప్రతిపక్షం లేని రాష్ట్రం ఏదైనా ఉందంటే అది ఏపీనే. రాష్ట్రం మొత్తంలో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు ఉండగా ఈ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి నూట అరవై నాలుగు స్థానాలు దక్కించుకుని హిస్టరీ క్రియేట్ చేసింది. ఇక వైసీపీకి అపోజిషన్ అవకాశం కూడా ఇవ్వకుండా ప్రజలు చిత్తుగా ఓడించి పదకొండు సీట్లకు పరిమితం చేశారు. ఈ క్రమంలోనే ఇరవై ఒకటి నుంచి జరగనున్న తొలి అసెంబ్లీ సమావేశాలు ఆసక్తికరంగా మారాయి. ఎమ్మెల్యేలంతా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. దీంతో వైసీపీ సభ్యులంతా సభకు వస్తారా, వస్తే వాళ్ళ పరిస్థితి ఏంటి, సభలో ఏం మాట్లాడతారనేది ఆసక్తి నెలకొంది. అసెంబ్లీ సమావేశాల్లో TDP, జనసేన, వైసీపీ, బీజేపీ తరఫున గెలిచిన ఎమ్మెల్యేలంతా ప్రమాణం చేస్తారు. అసెంబ్లీలో మొదట సీఎం, డిప్యూటీ సీఎం, మంత్రులు, మహిళా సభ్యులు, సాధారణ సభ్యులు ప్రమాణం చేయనున్నారు. సాధారణ సభ్యుల ప్రమాణం ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో ఉంటుంది. ఇక పులివెందుల నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలిచిన జగన్ సాధారణ సభ్యుడిగానే ప్రమాణం చేయనున్నారు. ఎందుకంటే రాష్ట్రంలో ప్రతిపక్ష హోదా దక్కాలంటే కనీసం పద్దెనిమిది స్థానాల్లో విజయం సాధించాలి. కానీ వైసీపీ పదకొండు స్థానాలనే గెలిచింది. కనీసం ప్రతిపక్ష హోదా కూడా దక్కకపోవడంతో జగన్కు ప్రతిపక్ష నేతగా ఉండే అవకాశం కూడా లేకుండా పోయింది. ఇక దీంతో ఎమ్మెల్యేగా సాధారణ సభ్యుడిగానే జగన్ ప్రమాణం చేస్తారు. ఈయనతో పాటు పది మంది ఎమ్మెల్యేలు ప్రమాణం చేయబోతున్నారు. ప్రోటైమ్ స్పీకర్గా సీనియర్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఎమ్మెల్యేల చేత ప్రమాణ స్వీకారం చేస్తారు. అయితే నాడు సభలో TDP అధినేత chandrababu సహా ఆ పార్టీ సభ్యుల్ని తీవ్రంగా అవమానపరిచిన జగన్ ఇప్పుడు అసెంబ్లీలో అడుగు పెడతారా అనేదే సందేహంగా ఉంది. జగన్ సభకు వస్తే చూడాలని చాలామంది ఆశగా ఎదురు చూస్తున్నారు. అటు కూటమి సభ్యులు కూడా జగన్ సభకు రావాలని కోరుతున్నారు. కానీ జగన్ అంత సాహసం చేస్తారా అనేదే అందరి డౌట్. ఒకవేళ వచ్చినా ప్రమాణ స్వీకారం చేసి వెళ్లిపోయే అవకాశాలే కనిపిస్తున్నాయి. ఏది ఏమైనా రెండు వేల పద్నాలుగులో ప్రతిపక్ష నేతగా, రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రిగా పనిచేసిన జగన్ రెండు వేల ఇరవై నాలుగులో సాధారణ సభ్యుడి స్థాయికి పడిపోవటం ఆయన స్వయంకృత అపరాధమేనని ఎనలిస్టులు అంటున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే మేము సెవెంటీ ఫైవ్ కేకి రీచ్ అయ్యాం. అండ్ ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.